మధ్యప్రదేశ్లోని Jabalpur జియోగ్రాఫికల్ ఏరియాలో ఉన్న దామోహ్, Jabalpur, కట్ని, మండ్లా, ఉమరియా మరియు దిండోరి ఈ ఆరు జిల్లాల్లో Natural Gas సేవలు అందించేందుకు భారీ ఏర్పాట్లు చేస్తోంది Megha Gas. ఈ జియోగ్రాఫికల్ ఏరియాలో ఇప్పటికే వాహనదారులకు నిరంతరం కంప్రెస్డ్ Natural Gas సరఫరా చేసేందుకు గాను నాలుగు CNG స్టేషన్లు అందుబాటులోకి తీసుకురాగా మరో ఏడు CNG స్టేషన్లు నిర్మాణ దశలో ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో వాహన వినియోగదారులకు గృహ, వాణిజ్య, పారిశ్రామిక అవసరాలకు నిరంతరం PNG సరఫరా చేసేందుకు వీలుగా Maneri లో భారీ LCNG Plant సైతం నిర్మిస్తూ ఉండగా ఇప్పటికే తొంభై శాతం నిర్మాణ పనులు సైతం పూర్తయ్యాయి.